ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సుమారు 50,000 మంది న్యాయవాదులు 115 కోర్టులలో ప్రాక్టీస్ చేయటం అనేది జరుగుతూ ఉంది. వీళ్ళందరికీ సోషల్ సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బార్ కౌన్సిల్, ప్రభుత్వాలు పట్టించుకునేటటువంటి పరిస్థితులు. ముఖ్యంగా న్యాయవాదులు, వాళ్ళ యొక్క భార్య పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు, అంటే వైద్యపరమైనటువంటి ఇబ్బందులైనా వాళ్ళందరూ కూడా ప్రైవేటు లేదా ప్రభుత్వ హాస్పిటల్లో పోయి లక్షల లక్షలు ఖర్చు పెట్టి వైద్యం చేసుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి వస్తా ఉంది. అయితే ఏంటంటే బార్ కౌన్సిల్ వాళ్ళు, trust, Telangana Advocates Welfare Trust, వీరిరువురు కలిసి సుమారు ఒక 20-25 వేల మందికి హెల్త్ కార్డ్స్ ఇవ్వటం అనేది జరిగింది. ఈ హెల్త్ కార్డ్స్ కేవలం 2 లక్షల వరకే ట్రీట్మెంట్ చేస్తారు. ఏదైనా ఎంపానల్ ఉన్నటువంటి హాస్పిటల్లో పోయి ఒక అడ్వకేట్లకు, అడ్వకేట్ల యొక్క భార్య లేదా భర్త అంటే స్పౌస్కు హెల్త్ ఇన్సూరెన్స్లు, హెల్త్ కార్డ్స్ ఇచ్చి వైద్యం చేయించడం అనేది జరుగుతూ ఉంది. కోట్ల రూపాయలు హెల్త్ కార్డ్స్ పేరుతోటి తెలంగాణ అడ్వకేట్స్ వెల్ఫేర్ ట్రస్ట్ మరియు బార్ కౌన్సిల్ వాళ్ళు ఈ అడ్వకేట్లకు చెల్లిస్తారు. కానీ సరి అయినటువంటి ఒక వైద్యం ఎంపానల్గా ఉండబడినటువంటి హాస్పిటల్స్ అడ్వకేట్లకు కానీ, అడ్వకేట్ల యొక్క స్పౌస్కి కానీ ఆరోగ్యం బాగోలేనప్పుడు సరి అయినటువంటి ఒక వైద్య సౌకర్యాలు కల్పించడంలో ఈ ఎంపానల్ హాస్పిటల్స్ అట్టర్లీ ఫెయిల్ అయినాయి. న్యాయవాదులకు సరి అయినటువంటి ఒక వైద్యం దొరకడం లేదు. ఇచ్చేటటువంటి వైద్యం కూడా కేవలం 2 లక్షల లోపు మాత్రమే వైద్యం చేయటం అనేది జరుగుతా ఉంది. న్యాయవాదులు అకస్మాత్తుగా హాస్పిటల్ పోయి ఏదన్నా హార్ట్ అటాక్ వచ్చి, యాక్సిడెంట్స్ అయ్యి, ప్రమాదం జరిగి ఇమ్మీడియట్గా హాస్పిటల్ పోతే హెల్త్ కార్డు తెమ్మంటారు, ఆధార్ కార్డు తెమ్మంటారు, తర్వాత ఇంకా బార్ కౌన్సిల్ కార్డు తెమ్మంటారు. ఇవన్నీ తెచ్చిన దాకా వైద్యం చేయనటువంటి పరిస్థితి కొనసాగుతాను. అవన్నీ తెచ్చే వరకు న్యాయవాదుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి వైద్యం చేస్తారు. మరి అవన్నీ ఇచ్చినాక అడ్వకేట్లకు హాస్పిటల్ వాళ్ళు రీఎంబర్స్ ఇవ్వమంటే రీఎంబర్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 45-50 వేల మంది అడ్వకేట్లు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి భార్యలు, పిల్లలు, లేదు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు సరి అయినటువంటి ఒక వైద్యం లేకపోవడం మూలంగా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతూ బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా చాలామంది పేదలు, ఓ 20,000 దాకా అడ్వకేట్స్ పేదలు ఉంటారు. వాళ్ళు సంపాదించేటటువంటి సంపాదన కొంతమంది అడ్వకేట్లను బేస్ చేసుకొని అందరికీ బాగా ఇన్కమ్ ఉందనేటటువంటి ఆలోచన ఈ సొసైటీలో, ప్రభుత్వంలో ఉన్నది. అట్లా కాకుండా పేదలైనటువంటి న్యాయవాదులు వైద్య